ఈ సమావేశానికి వచ్చిన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కార్యకర్తలకి, ప్రజాప్రతినిధులకి, పత్రికా మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి కారణము, నేను జనవరి 1st వస్తామనుకున్నాను, రాలేకపోయాను. తర్వాత పండగ టైంలో అయినా వస్తామనుకుంటే నేను వచ్చి అందరినీ డిస్టర్బ్ చేసిన అవుతాననే ఉద్దేశంతో రాలేదు. పండగ పోయిన తెల్లవారి వస్తే ప్రతి ఒక్కళ్ళు ఊళ్ళ నుంచి వచ్చుంటారు కాబట్టి మనం ఈ టయానికి పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళు వస్తారని చెప్పి అనుకొని ఈ విధమైన సమావేశం పెట్టడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక 10 రోజుల క్రితం మన ప్రియతమ లీడరు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక మీటింగ్ జరిగింది. జిల్లా ప్రతినిధులందరితో, జడ్పీటీసీలు, ఎంపీపీలు. ఆ ఎంపీ దానికి వచ్చిన మెంబర్స్ మొత్తం 200 మంది. ఆ హాల్ కూడా 200 మందికే సరిపడా హాల్. అయినా కూడా మన ఉదయగిరి వాళ్ళు మాత్రం ఒక 7-8 మంది ఎక్స్ట్రాగా వచ్చారు. వాళ్ళని కూడా ఏదో జాగ్రత్తగా రిక్వెస్ట్ చేసి లోపలికి చేసుకోవడం జరిగింది. అయితే ఆ మీటింగ్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా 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 బాగా మాట్లాడారు. ఆయన చెప్పిన విషయాన్ని మీకు చెప్తున్నాను. నేను కార్యకర్తలను కేర్లెస్ చేశాను, కార్యకర్తలను నేను దూరంగా పెట్టాను కాబట్టి నాకు చాలా, నేను చేసింది చాలా పెద్ద తప్పు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇంకో మాట, ఈ గవర్నమెంట్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా సరే, ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నేను వాళ్ళ చేత మీకు సలాం చేయిస్తాను ఖచ్చితంగా. అటువంటి సమయం వస్తుంది తొందరలోనే. అయినా 7 నెలలకే గవర్నమెంట్లో ఇటువంటి వ్యతిరేకత వచ్చినది అంటే ప్రతి ఒక్కరు ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మనం ముందుకు రావడం జరుగుతుంది ఇప్పుడు. లేకపోతే మనకి ఇప్పుడే ఇటువంటి వచ్చే పరిస్థితి ఏర్పడదు అని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పడమే కాదు, జరిగేది కూడా అదే విధంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా అబద్ధాలు చెప్తాడు, చెప్పింది మాత్రం చేసేది ఏమాత్రం ఉండదు. అయితే ఆయన మైండ్లో ఒకటి మాత్రం ఉంది, ఏమిటంటే ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పవచ్చు, మనం కార్యం సాధించుకోవచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్న విషయం. అందుకనే ఆయన ఏ పథకమైనా డబుల్ గానో ట్రిపుల్ గానో చెప్తాడు, చెప్పి మొత్తం మీద సాధించుకున్నాడు. ఇప్పుడు ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు అనేది ఆయన తెలిసిన యథార్థం. ప్రజలు మర్చిపోయినారు, ఆయన కావాల్సిన మెజార్టీ ఇచ్చినారు. ఆయన చెప్పింది మాత్రం ఒకటి చేయడం, చేయడు కూడా. అయితే ఆయన ఉద్దేశం ముఖ్యంగా నేను నెక్స్ట్ ఎలక్షన్కి నేనే ఉండను, నేను ఏమి చెప్తే ఉంది, ఏమి చెప్పినా ఇప్పుడు సాధించుకున్నాను అంటే నేను మళ్ళా ఉంటానో పోతాను అనే ఉద్దేశంతో చెప్పినాడు. ఈ చెప్పిన పథకాలన్నీ కూడా ఏ మాత్రం ఒకటి కూడా ఇవ్వవు. అయితే మొట్టమొదటిగా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాల కంటే ఎక్కువ ఇచ్చాడు. ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నాడు. అదే కాదు, ప్రతి ఒక్కరికి ఓసీలు కూడా పథకాలు అందరికీ అందినాయి. అయితే ఆయన ఉద్దేశం ఏమిటంటే జనరల్గా చెప్పాడు, పథకాలు మాత్రం అందరికీ అందేటట్టే చేశాడు, అందరికీ అందేటట్టే. త్వరలోనే ఇల్లు కూడా ఉదయగిరిలో స్టార్ట్ చేయబోతున్నారు. నేను మీకు అందరికీ అందుబాటులోనే ఉంటాను. ఏమాత్రం మేము ఎక్కడో బెంగళూరులోనో హైదరాబాద్లో ఉండే మనుషులం కాదు. మేకపాటి ఫ్యామిలీ ఎలాంటిది అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి అట్లా కూడా కాకుండా నేను ఉదయగిరిలో హౌస్ స్టార్ట్ చేసినానంటే మీకు ఒక ధైర్యం వస్తుంది, నేను మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు మరి మన పూజ్యులు పెద్దలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు స్పందించిన తీరుని వాస్తవంగా అది చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా దాన్ని స్టేట్ పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్లి ఇది తప్పుడు చర్య అని చెప్పి పోలీసు డిపార్ట్మెంట్ ను కూడా తెలియపరిచేటువంటి విధంగా ఉదయగిరి నియోజకవర్గంలో మన కార్యకర్తల జోలికి రావాలంటే వాళ్ళు ఇంకొకసారి కూడా మనన చేసుకోవాలనేటువంటి విధంగా, అంటే ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అది స్టేట్ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయం. మరి ఆ విషయాన్ని, జరిగిన సంఘటనని కూడా మరొకసారి మన అందరికీ తెలియజెప్పినందుకు కొండారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక ముఖ్యమైనటువంటి విషయం, మనందరిలో ఒకటిగా ఉంటూ ఉన్నటువంటి యిర్మీయా గారిని జిల్లా స్పోక్స్ పర్సన్ గా నామినేట్ చేసి, మరి ఎర్మియాను స్పోక్స్ పర్సన్ గా నామినేట్ చేసినందుకు మన రాజగోపాల్ రెడ్డి గారిని ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సోదరుడు యిర్మీయా గారిని కోరుతున్నాను.
ఇలాంటి కార్యక్రమాల వల్ల కార్యకర్తల్లో ఉత్తేజం, ఆశ ఇలాంటివి పెరుగుతాయి. సార్, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వారు మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టి తీరు చూస్తుంటే, ఇలా మనం ఇబ్బంది పెట్టుంటే గత 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక్కడంటూ ఒకడు ఉండేవాడా? మనం ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మన ప్రభుత్వం ఆ విధంగా ప్రవర్తించలేదు. కానీ ఈనాడు
వచ్చి కానీ మన దురదృష్టం, మనం ఆ రోజు కొద్ది తేడాతోనే మనం ఓడిపోవడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో భారీగా 15%, 20%, 25% తేడాతో ఓడిపోతే మన ఉదయగిరి కేవలం 4% వాళ్ళకి మనకి వ్యత్యాసంతో మనం ఓడిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అబద్ధాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి అబద్ధాలు కావచ్చు, వాటన్నిటిని కూడా నమ్మి జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఇంకా మిన్నగా మనకి సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా అలాగే చెప్పారు. దాంట్లో భాగంగానే మనం ఓడిపోయామే. కానీ మనం చాలా కష్టపడి నియోజకవర్గంలో ఉండే 8 మండలాల్లో ఉండేవాళ్ళు కూడా మనందరం కూడా చాలా కష్టపడి చేశాం. కానీ దురదృష్టకరం అది. మరి ఈరోజు వచ్చిన ప్రభుత్వం మాటలకే పరిమితమైంది, చేతల్లో మాత్రం శూన్యం. కేవలం ఈరోజు వాళ్ళ టార్గెట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని వేధించటం, పోలీసులు కేసులు పెట్టడం, బాధ పెట్టడమే తప్ప ప్రజలకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎటువంటి అభివృద్ధి పనులు కానీ చేయలేదు. మేము వస్తే అందంగా సుందరంగా చేస్తామన్నారు రోడ్లు. ఈరోజు కనీసం గుంటలు కూడా పూడ్చలేనటువంటి పరిస్థితుల్లో రోడ్ల వ్యవస్థ ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి ఒక ఆయన అయితే మాత్రం ఇప్పుడు ఆయన పెద్ద మంత్రి కూడా ఏమన్నాడు, గొర్రెలు కాపరి కాసినట్టు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు. ఏడుండే 15,000? అసలు ఏం లేదు. కేవలం వాళ్ళ కార్యకర్తలు కాపాడుకుంటూ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేధించడం తప్ప ఇంకేం చేయలేదని చెప్పి ఈ సమావేశంలో తెలియజేస్తున్నాను. మనం చెప్తున్నారు, అదే మాట నిజమైతే ఒక 2 సంవత్సరాల్లోనే మళ్ళీ మనకి ఎన్నికలు వస్తాయని చెప్పి అనుకుంటున్నాం. మనందరం కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ అన్న అడుగుజాడలు నడుచుకుంటూ మన పార్టీని బలోపేతం చేసుకుందామని చెప్పి ఈ సమావేశం తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అలీబాయికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.